Hi friends, welcome back to SSSR channel. ఈరోజు మనం ములక్కాడ పాలు కర్రీ చేసుకుందామండి. ముందు స్టవ్ మీద ఒక బాండి పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేయాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని అందులో ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని బాగా వేగనివ్వాలి. అవి బాగా వేగిన తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ములక్కాడ ముక్కల్ని అందులో వేసుకోవాలి. అవి కాసేపు మగ్గనివ్వాలి ఆయిల్లో. అలా మగ్గిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతి పొడి, జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసుకోవాలి 1 టేబుల్ స్పూన్. రెండు కలిపండి. రుచికి సరిపడంత కారం వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని కాసేపు అలా మగ్గిన తర్వాత ఆ మసాలాలన్నీ ములక్కాడకి పట్టిన తర్వాత సరిపడేంత వాటర్ వేసుకోవాలి. ఆ వాటర్తో బాగా ఉడికిన తర్వాత ఫైనల్గా పాలు పోసుకోవాలి. పచ్చిపాలే పోస్తున్నామండి. పాలు పోసుకోవాలండి, తగినన్ని పాలు పోసుకోవాలి. మేము చేసుకున్న కర్రీకి ఒక గ్లాస్ పాలు పట్టినాయండి. అది నూనె పైకి తేలే వరకు, దగ్గరికి అయ్యే వరకు ఉడకనివ్వాలండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకుంటే ములక్కాడ పాలు కర్రీ రెడీ. చాలా బాగుంటుందండి, ట్రై చేసి చూడండి, కమ్మగా ఉంటుంది ములక్కాడ పాలు కర్రీ. Thanks for watching. Please like, share, subscribe SSSR channel.